రాజకీయ నాయకులను గౌరవించాలి, తప్పులేదు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు చేయించుకోవాలి, అది మన హక్కు. కానీ వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాల పేరుతో సంపాదించుకుంటే మనలోనే కొంతమంది గ్రామ మండల స్థాయి నాయకులుగా ఎదగాలనుకునే వాళ్ళు వాళ్ళపై స్థాయి వాళ్ళపై స్థాయి అంటే నియోజకవర్గ ఎమ్మెల్యే స్థాయి రాజకీయ వేత్తలను అతిగా పూజించడం, ఆరాధించడం వల్ల గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలోని ప్రజలు ప్రభుత్వ పథకాలు అందడం లేదు. యువత రాజకీయ నాయకులుగా పిలువబడే వ్యక్తులను ఎక్కువగా పూజిస్తున్నారు. ఎన్ని తప్పులు చేసినా ఆరాధిస్తున్నారు. అందువల్ల యువత తన సొంత తెలివిని కోల్పోయి నాయకుడిగా ఎదగలేకపోతున్నాడు.
కోటి ఇరవై కోటి ఇరవై లక్షలు. నీ సంవత్సరానికి సంపాదన ఎంత? పది లక్షలు. మరి ఆడికెంటి వచ్చినాయి డబ్బులన్నీ? గివ్వే. మా సోదరులు చెప్పినట్టు ఆ గుట్టలు తవ్వి, మొరాలు గుట్టలు తవ్వి, ఉసుక గుట్టలు తవ్వి సంపాదించిన డబ్బులతోని ఈ రోజు నువ్వు ఇక్కడ మండలంలో ముప్పై ఐదు వేలు నలభై వేలు ఖర్చు పెడుతున్నా అంటున్నావు. ఆ ఇచ్చిన డబ్బులు కూడా మా
అసత్యం ఉంటే నువ్వు ఇసుక అంటున్నావు. నేను క్లియర్గా చెప్తా ఉన్నా, ఒక్క నెల రెండు వేల పద్నాలుగులో మనం అందరం కలిసి ఇసుక వ్యాపారం చేసినాం. అందులో ఐదు పైసల వాటా మాత్ర మాత్రమే నాది, ఇరవై నుంచి ఇరవై ఐదు పైసల వాటా మీది, మీ కుటుంబాన్ని. అది ప్రజలందరికీ తెలుసు. మరి బిర్కూర్ మండల మండలంలో నాతో పాటు నలుగురు, వర్ని మండలంలో ఐదుగురు కలిసి మేము ఐదు పైసల కాడికి యాభై పైసలు మాదిరినప్పుడు మీరు చేసినాం. మరి అందులో వచ్చింది నేను ఈరోజు దేవాలయం కట్టినా అని చెప్పినా. మరి ఈరోజు అదే మాట మీద నేనున్నా. ఒక్క రూపాయి కూడా ఎవరి ద్వారా నేను అన్యాయకరం జరగలే, ఇసుక ద్వారా కానీ మురం ద్వారా కానీ. ఎవరు చేశారన్నది మీకు.
ఇద్దరి సంభాష విన్నాక కార్యకర్తల్లో ఏదైనా మార్పు వస్తుందని అనుకున్నాం. కానీ ఒక రాజకీయవేత్త మద్దతుగా కొంతమంది కార్యకర్తలు, ఇంకో రాజకీయవేత్త మద్దతుగా మరికొంతమంది కార్యకర్తలు వెళ్ళారు తప్ప ఏ ఒక్కరు మన మన ప్రాంతం, మన ప్రజలు అని ఆలోచించకుండా ఇసుక మాఫియా వల్ల ఎంత నష్టపోయాము అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా మనం అడగలేము, బానిసలం కాబట్టి. గత పది సంవత్సరాల్లో ఇసుక అమ్మడం ద్వారా యాభై శాతం ప్రభుత్వ ఖజానాకి వెళ్ళిన మిగతా యాభై శాతంలో ఇరవై ఐదు శాతం నియోజకవర్గ మండల స్థాయి నాయకులు తిన్న మిగిలిన ఇరవై ఐదు శాతంలో బీర్కూర్ మండలంలోని దాదాపు అన్ని గ్రామాల్లోని నిరుపేదలకు పక్కా ఇళ్ళు ఉండేవి. ఈరోజు ఇరు వర్గాలకు మద్దతు తెలిపిన నాయకులు, యువకులు దాదాపు చదువుకున్న వ్యక్తులే. ఇది చాలా విచారకరం. మహామేధావి జ్యోతిరావు పూలే గారు రెండు వందల సంవత్సరాల క్రితమే ఒక విషయం చెప్పారు.
చదువు లేకపోతే జ్ఞానం రాదు. జ్ఞానం లేకపోతే నైతిక విలువ ఉండవు. నైతిక విలువ లేకపోతే అభివృద్ధి సాధ్యం కాదు. ప్రగతి లేకపోతే సంపద ఉండదు. సమాజంలోని అట్టడుగు వర్గానికి చదువు ఒక్కటే ఉంటే ఇవన్నీ లభిస్తాయి. నిజమైన విద్య సాధికారతనిస్తుంది. తప్పుని తప్పని, ఒప్పుని ఒప్పని చెప్పగల ధైర్యాన్నిస్తుంది. రాజకీయాలు, రాజకీయవేత్తలు ఈ దేశాన్ని శాసించినంతకాలం అభివృద్ధి అసాధ్యం. ప్రజలు బానిసలు మాత్రమే. యువత నాయకులుగా ఎదగాలి. అప్పుడే ప్రాంతీయ అభివృద్ధి జరుగుతుంది. అదే దేశ అభివృద్ధి అవుతుంది.